నమస్తే అండి, నేను rajak. Akhanda 2 సినిమా మీద కొంతమంది పగబట్టేసి ఉన్నారబ్బా, నాకే బాధేస్తూ ఉంది. ఈ సినిమా టికెట్ రేట్ని 600 రూపాయలు చేసినారు ప్రీమియర్ టికెట్స్ని. దీని మీద ఈ సినిమాని ప్రచారం చేయడానికి వీల్లేదు, 600 రూపాయల టికెట్ ఎలా పెడతారని చెప్పేసి తెలంగాణకి సంబంధించినటువంటి ఎవరో ఒక అడ్వకేట్ అట కోర్టులో కేసు వేసినాడు. కోర్టులో ఇప్పుడు కేసు వేసినాడు, కేసు నడుస్తుంది. మరి రేపు పొద్దున దీన్ని రేపు 12వ తారీఖు రిలీజ్ కావాలి గ్రాండ్గా. ఈరోజు నైట్ షోలు పడతా ఉన్నాయి. మరి దీన్ని ఎటు తీసుకుపోతారో ఏం చేస్తారో చూడాల్సి ఉంది. ఇది కరెక్ట్ కాదేమో కదా, టికెట్ రేట్లు అంత పెట్టినారంటే కోర్టు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అది రేపొద్దున చూడాలిలే. మరి ఈ రోజు అది కేసు తీసుకుందో లేదో తెలియదు, కోర్టులకైతే కేసు అయితే వెళ్ళిందనమాట. సో ముఖ్యంగా ఏంటంటే టికెట్ రేట్లు అనే అంశం చాలా దారుణంగా అయితే ఉందండి. మన స్టేట్లోని 600, 500, 400, ఆ పక్కకి వెళ్తే తమిళనాడుకి వెళ్తే 85 రూపాయలు, 70 రూపాయలు, 150 రూపాయల లోపే టికెట్లు అయితే ఇప్పుడు మెయింటైన్ అవుతా ఉన్నాయి. కేవలం కర్ణాటకకి సంబంధించినటువంటి బెంగళూరు సిటీలో విచ్చలవిడిగా టికెట్ రేట్లు పెరిగిపోతూ ఉంటాయి అక్కడ ఉన్నటువంటి థియేటర్ల మల్టీప్లెక్స్లను బట్టి. ఇక ఆంధ్రాలో కొన్ని మల్టీప్లెక్స్లు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్కి సంబంధించినటువంటి థియేటర్లో మల్టీప్లెక్స్లో మొన్నటి వరకు అయితే 900, 1000, 1200 కూడా ఉంది. ఇప్పుడు 600కి అయితే ప్రతి టికెట్ని 600 అయితే చేసినారు. ఇది కూడా ఇప్పుడు కూడా ఈ 600 కూడా కరెక్ట్ కాదు, ఏ రూల్స్ ప్రకారం మీరు చేస్తూ ఉన్నారు, ఇది సమంజసమా, ఇది దోపిడీ అభిమానులు అని చెప్పేసి కొంతమంది వెళ్ళి కేసులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కనుక మళ్ళీ కోర్టు సీరియస్గా తీసుకుంటే కనుక మరో ఇష్యూ అవడానికి అయితే అవకాశం అయితే ఉంది. మరి మీరు కొంతమంది అడగొచ్చు, మరి ఈ సినిమాని అర్ధాంతరంగా ఆపేస్తారా? ఈ రోజు నైట్ షోస్ పడుతున్నాయి కదా, ఈ రోజు నైట్ నుంచి షోస్ పడుతున్నాయి అనమాట. ప్రీమియర్ షో మన ఆంధ్ర తెలంగాణ మొత్తం కూడా ఓపెన్ చేసినారు, బుకింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. మరి రేపు నుంచి దీని మీద ఏమైనా పడుతుంది అంటే రేపు నుంచి పడకపోవచ్చు, ఎందుకంటే రేపు నుంచి రెగ్యులర్ ప్రైజెస్ అనమాట. కేవలం బెనిఫిట్ షోకి ప్రీమియర్ షోకి మాత్రమే ఈ సినిమాకి 600 రూపాయలు. రేపటి నుంచి సింగిల్ స్క్రీన్లో వచ్చేసి ఒక 100 రూపాయల దగ్గర నుంచి మొదలు పెడితే 300 రూపాయల మధ్యలో, 200, 100 నుంచి 300 మధ్య. సింగిల్ స్క్రీన్లో వచ్చేసి మన లీస్ట్ వచ్చేసి 100 రూపాయలు ఉంటుంది అనమాట. హైయెస్ట్ రేట్ వచ్చేసి 300 నుంచి రిక్లైనర్స్ వచ్చేసి 400 వరకు ఉంటాయి అనమాట. సో ఇదనమాట ఓవరాల్ రేటు. 600 అయితే రేపటి నుంచి అయితే ఉండదు, ఈ ఒక్క రోజు మనకి మాత్రమే 600 రూపాయలు ఉంటుంది. సో ఈ 600 రూపాయలు ఎవరి దగ్గర నుంచి తీసుకుంటారంటే ఫక్తు అభిమానుల దగ్గర నుంచి. బాలయ్య బాబు గారు అంటే అభిమానం, ప్రాణం ఇచ్చేటటువంటి అభిమానం గణం ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి 600 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు కోర్టులో కేసు ఏమవుతుంది అంటే ఏం కాదు, ఫరక్ పడాల్సిన ఇబ్బంది పడాల్సినంత అవసరం అయితే లేదు. హఠాత్తుగా ఈ సినిమాని ఆపరు, ఆపే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఒకవేళ కేసు నిన్న మొన్న వేసి ఉంటే కనుక అదో రకమైన ఇబ్బంది అయి ఉండేదేమో. ఎందుకంటే ఒక రోజు గ్యాప్ వస్తే కనుక కోర్టులు సీరియస్గా తీసుకొని వేయడానికి వీల్లేదని చెప్పేసి దాని మీద ఏమైనా స్టే ఇచ్చేయమో. బట్ ఈరోజు అది జరగట్లేదు. ఈరోజు నైట్కి ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు. బట్ దీని మీద కోర్టు రేపు పొద్దున తీసుకున్నా కానీ అప్పటికే అయిపోద్ది కాబట్టి ఏదైనా క్షమాపణ లాంటిది ఏదైనా చెప్తారేమో ఒకవేళ తీసుకుంటే, సీరియస్గా కోర్టు తీసుకుంటే. బట్ భయపడాల్సిన అవసరం అయితే ఈ రోజుకైతే లేదు. సినిమా అయితే ఈ రోజు నైట్ అయితే ప్రసారం కాబోతుంది. ఇక్కడే కాదు, ఓవర్సీస్లో కూడా ఈ సినిమా ప్రీమియర్లు పడిపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఈ నైట్ నుంచే పడబోతుంది. బట్ నాకున్న రిపోర్ట్ ప్రకారం అయితే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నట్టుగా టాక్ అయితే నడుస్తూ ఉంది. కొట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాలో ఎలాంటి దురుద్దేశం లేదు. నేను బాలయ్య గారి అభిమాని కాకపోవచ్చు, హార్డ్ కోర్ అభిమాని ఏం కాకపోవచ్చు, నేను కోసుకునేంత అభిమానం నాకేం లేకపోవచ్చు. నేను రెగ్యులర్గా సినిమాలు చూడకపోయినా నాకు మంచిది అనిపిస్తే బాలయ్య బాబు గారి సినిమాలు చూస్తాను ఎప్పుడన్నా ఒకసారి. సో నేను అంత కోసుకునే అభిమాని అయితే కాకపోయినప్పటికీ కూడా ఈ సినిమా నేను ఎందుకు హిట్ కొట్టాలంటున్నానంటే, ఎస్ బాలకృష్ణ గారు చాలా కష్టపడ్డారు. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి టీజర్ మీరు చూసినారు కదా, తలకాయ మీద పెట్టి హారతి, ఆ షార్ట్ ఏం షార్ట్ కానీ మైండ్ పోయింది. దాని మీద స్కూప్ ఎతకండి. దేవుడి సినిమాల విషయంలో అలాంటివి చేయకూడదు మనం. సో కాబట్టి అదనమాట సంగతి. ఓవరాల్గా అయితే ఈ సినిమా మీద మళ్ళీ కేసులు అయితే పడుతున్నాయి, కేసు మీద కేసు, ఇంకేదో కేసు కూడా నడుస్తుంది అంటున్నారు. సో అదనమాట. ఏందో కర్ణుడి దెబ్బకి లక్ష కారణాలు అన్నట్టు ఈ సినిమా మీద వచ్చిన కాడ నుంచి పడతానే ఉన్నాయి కేసు తర్వాత కేసు, కేసు తర్వాత కేసు, కేసు తర్వాత కేసు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సినిమా బాగా రన్ అవ్వాలని, మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా మళ్ళీ చెప్తున్నా, ఒక మెగా అభిమానిగా కోరుకుంటున్నా.